పెట్టు పెట్టు.
క్యాన్సర్
కాటదాన్ని.
నన్ను తీయలేదు తీయలేదు అన్నారు కదా, ఇప్పుడు చూస్తున్నా.
మీ డాడీ ఉన్నారా దాంట్లో? మీ డాడీ ఉన్నారా? ఎవరు?
చివరి జత శ్రీ పోలేరమ్మ తల్లి వారి ఆశీస్సులతో శాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత చివరి జత, చివరి ఘట్టం అండి. ఈ జతతో ఈ యొక్క మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ జతతో ఈ యొక్క పోటీలు పూర్తవుతాయి.
ఆయన ఏం బుల్స్
పాప బుల్స్.
ఏం బుల్స్
నీ బుల్స్ అంటే ఏంటి? Bull racing
ఇది
AYAN BULL RACING.
ఇద్దరు చింతవాడల్ బుల్స్ ఆయన వెనకాలన్న ఇద్దరు ఉంటారు.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చివరి జత చివరి జత అండి. శాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత చివరి జతగా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. అబ్బో కేక వసవా. రెండవ రౌండ్ రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. గెలికితే కొట్టే రకం కాదు, గెలుక్కొని కొట్టే రకం. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం. ఆషామాషి కాదు వీరారెడ్డి గారు. పదహైదు నిమిషాల సమయం, నలభై వేల రూపాయల కట్ట కట్ట కట్టలన్నీ బయటకు వస్తాయి. ఇంకా మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కేక! నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మొదటి స్థానానికి ఏడు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. సిద్ధప్ప కాపు కాసిన కర్నూలు, చుట్టుముట్టిన చిత్తూరులో, కమ్ము కస్తున్న కడపలో, కత్తి కట్టిన అనంతపురంలో ఎగేసి కడుతున్నారు. ఎండ నడినెత్తకెత్తేలోపు కొడుకులను నరికి భూమికి ఎరివేసిపోదాం. కెవ్వ కేక! ఆహా! ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఛార్జింగ్ కట్టాలా? ఆశావాసి కాదు. పదహైదు నిమిషాల సమయం, నలభై వేల రూపాయల కట్ట కట్ట. ఫటాఫటా. ఏమదే వంటకాలంగా ఛార్జింగ్ సల్ల చల్లగుంది పైన. ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో శాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత చివరి జతగా పోటీలో ఉన్నాయి.
నాది కాదని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, ఊరు సమస్య నాదని కొడితే పది పది తరాలు పడుతుంది నీ వంశంలో మగబిడ్డ పుట్టాలంటే. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె, మైదుకూరు, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సత్యనారాయణ బాబా ఎగురుతున్నావు. పది నిమిషాల తర్వాత ఉంది సినిమా. కొత్త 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 ఉడికొత్తాయి బయటికి రసం సామాన్లని. ఎనిమిదవ రౌండ్ ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదకొండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కెవ్వ కేక. పుష్ప పుష్ప అంటే ఫ్లవర్ అని కొట్టివా, ఫైర్ తగ్గేదేలని అవా. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత తొమ్మిదవ రౌండ్ లో చెప్పమంటారా చెప్పరా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్న. పోయింది మెజార్టీ. బద్వేల్ బై ఎలక్షన్ కష్టపడతాం పూర్తికే. ఆహా.
<laughs>
పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదహారు సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. బాబు తిరిగినా పోయాకండి, జాగ్రత్తగా. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సారి కేకల విద్యల చప్పట్లు రావాలి. అక్కడ మంటెక్కింది పో. తొక్కు. పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. సారి కేకలు విజయల చప్పట్లు రావాలా? మీ చప్పట్లే వారికి లైలా దుప్పట్ల మిత్రమా. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతావు. కన్సలేషన్ బాబోతుంది కుబోటా ట్రాక్టర్. నాగేష్ గారు ట్రాక్టర్ వద్దు చెప్పాలి, వెయ్యి రూపాయలు చాలు. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. చెర్లపల్లి నాగేష్ యాదవ్ గారు, చెర్లపల్లి వారు వెయ్యి రూపాయలు కన్సలేషన్. వెయ్యి రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది, ఇంకా బయటికి తీసుకో. పదిహేడు రోజులు పూర్తిగా లాగితే వీరారెడ్డి గారు వెయ్యి రూపాయలు కన్సలేషన్. మీకు సమయము నాలుగు నిమిషాలు ఉన్నది. పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
ఏ కేక వెళ్ళే రౌండ్ పద్నాలుగు కేకలు వీధుల్లో రావాలా, చప్పట్లు కొట్టాలా? తొక్కుతున్నాడు ఈ పక్క కాకపోతే ఎక్సిలేటర్. సమయం మీకు మూడు నిమిషాలు. పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. అవకాశం మరి కేక. పదిహేడు రౌండ్లు లాగితే చెర్లపల్లి నాగేష్ గారు ఇంకా వెయ్యి రూపాయలు బయటికి తీసుకోండి, టైం వచ్చింది, ఇయ్యాల్సిందే, తప్పదు. ఒక ఎకరా సేద్యం చేయలేదనుకోవాలా, వదిలేయాలా? ఓకేనా? రైట్. పదహైదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు ఏ రెండు నిమిషాలు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పోయింది పోయింది. ఏమదే నీకు లోపల బయట పలపు పలపే. కువ్వోట టక్క నాగేష్ గారు చెర్లపల్లి వెయ్యి రూపాయలు. టైం వచ్చింది, ఫస్ట్ నీ వెయ్యి రూపాయలు రావాలట. పదహారవ రెండు మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి అరవై ఐదు అడుగుల ఆరంగులాల దూరాన్ని లాగితే మొదటి బహుమతి నలభై వేల రూపాయల కోసం చేసుకుంటారు. సార్ కేకలు చెప్పండి రావాలి అందరూ. సమయం ఒక్క నిమిషము ఉండదండి. దాదాపు యాభై సెకండ్లు సమయం ఉండగానే మొదటి బహుమతిని కవసం చేసుకున్నాయి. సార్ కేక చప్పట్లు. తగ్గేదేనని మారేయాల మరి. చూడండి మరి చక్కని ప్రదర్శన. ఒక్కసారి విధుల్లో కేకలు చెప్పట్లు. కేక. సమయం ఇంకా ముప్పై సెకండ్లు ఉన్నది. పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు. రా ఎదురు దిప్పునా వీరారెడ్డి అన్న ఇక్కడికి రండి. రా నాగేశ్వర కుబేట ట్రాక్టర్ రాపా. నిదానంగా నిదానంగా ఇడికి రా నాగే వీరారెడ్డి అన్న. వెయ్యి రూపాయలు ఖర్చు చేసిందా? ఏం ఆలస్యం పెట్టకు, పద్దెనిమిది రెండు ఎకరాలు పోతే పని జరుగుతుంది. నా వెయ్యి రూపాయలు కన్సలేషన్. ఈ జతకు ఏ జత అయినా సరే పదిహేడు రౌండ్లు పూర్తిగా లాగితే చెర్లోపల్లి దుగ్గన నాగేష్ యాదవ్ గారు, చెర్లోపల్లి వారు, కుబేట ట్రాక్టర్ వారు వెయ్యి రూపాయలు. ఒకసారి గట్టిగా చెప్పాలి, కొట్టాలి అందరు గట్టిగా తీసుకో. వెయ్యి రూపాయలు అందజేస్తున్నారు గౌరవనీయులు. ఫోటో ఫోటో అండి, ఏ ఫోటో అయినా తీయరు పాపము. వెయ్యి రూపాయలు లెక్కిస్తున్నాడు మరి. ఏం ఆలోచించారు? పద్దెనిమిది రెండు ఎకరాలు సేద్యం చేసుకో, లెక్క కవర్ అవుద్ది. రైట్ రైట్ రైట్. పనిగా మొదటి బహుమతిని కవసం చేసుకున్నాయండి ఈ జత. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఎడ్ల జత మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి ఇంకా ఇరవై ఐదు సెకండ్ల సమయం ఉండగానే మొదటి బహుమతిని కవసం చేసుకున్నాయి. Right, thank you.